పవన్ కళ్యాణ్ శాంత్ జనసేనకు తలనొప్పిగా మారుతున్నారా వివాదాస్పద చర్యలతో ఏకంగా పార్టీని ఇరుకున పెడుతున్నారా కులాల పరంగా బహుసునితంగా ఉండే ఆ ప్రాంతంలో కొత్తగా రెండు వర్గాల మధ్య అగ్గిరాజుకుందా కార్యక్రమాలకు సైతం పిలుచుకోనంత గ్యాప్ వచ్చేసిందా మధ్యలో టీడీపీ ఎంటర్ అయిపోయి మ్యాటర్ ని మంచి రసగంధగాయంలో పడేస్తుందా ఎక్కడుందా పరిస్థితి ఎందుకు అలా తయారైంది కోనసీమ జిల్లాలో ఇటీవల జరుగుతున్న పరిణామాలు జనసేన లీడర్స్ ను కంగారు పెడుతున్నాయట ముఖ్యంగా తమ అధినాయకుడి ఫ్యాన్స్ వ్యవహార శైలి గ్లాస్ లీడర్స్ ను గందరగోళంలో పడేస్తున్నట్లుగా చెప్పుకుంటున్నారు వాళ్ళ తీరు ఇలాగే ఉంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పార్టీ ఇరుకున పడడం ఖాయమన్న చర్చ కూడా జరుగుతోంది జనసేన వర్గాల్లో ఆ మధ్య పవన్ బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ వ్యవహార శైలి తీవ్ర వివాదాస్పదమైంది కుల సమీకరణాల పరంగా బాగా సురితమైన ఏరియాలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కారణంగా మరోసారి ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి అప్పన్నపల్లి ఈతకోట ఆలమూరు కొత్తపేట ప్రాంతాల్లో వివాదాస్పద వ్యాఖ్యలతో ఫ్లెక్సీలు పెట్టారు మీరంతా మీ స్థాయి ఎంత అంటూ ఓ వర్గాన్ని కించపరిచినట్లుగా ఆ రాతలు ఉన్నాయని ఆగ్రహం వ్యక్తమైంది ముఖ్యంగా జిల్లా పేరును కళ్యాణ్ సీమ అంటూ ముద్రించడం పట్ల దళిత సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి పవన్ కళ్యాణ్ అభిమానులు అలజడి రేపారంటూ మండిపడ్డారు దళిత నాయకులు ఇదే భయం ఇప్పుడు జనసేన నాయకుల్లో కూడా పెరుగుతుందట ఫ్యాన్స్ పేరుతో యువ జనసైనికులు చర్యలు పార్టీకి ఎక్కడ నష్టం చేస్తాయోనని భయపడుతున్నట్లుగా తెలుస్తోంది కానీ పార్టీ నాయకులు తమను తప్పుపట్టడాన్ని పవన్ కళ్యాణ్ అభిమానులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారట మహేష్ బాబు అభిమానులు బాబుసీమ అంటూ ఫ్లెక్సీలు పెడితే లేని అభ్యంతరం కళ్యాణ్ సీమ అంటూ మేము పెడితే వచ్చిందా అని ప్రశ్నిస్తున్నారు అసలు ఈ విషయంలో సర్ది చెప్పడం మానేసి ఎక్కడా లేని కంగారు నెత్తి కోనసీమ జిల్లాలోని జనసేన పార్టీ నేతలే వ్యతిరేకంగా మాట్లాడడం కరెక్ట్ కాదంటున్నారట ఫ్యాన్స్ కానీ నాయకుల వాదన మరోలా ఉంది రాజకీయాలతో సంబంధం లేని మహేష్ బాబు లెక్క వేరు మన పరిస్థితి వేరని అంటున్నట్లుగా సమాచారం ఇది ముదిరి కుల వివాదానికి దారి తీస్తే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో నష్టం జరుగుతుందంటూ పోటీకి సిద్ధమవుతున్న నాయకులు కంగారు పడుతున్నారట వివాదాస్పద ఫ్లెక్సుల రగడతో పాటు పవన్ అభిమానులు తీసిన ర్యాలీలు జిల్లాల్లో టెన్షన్ వాతావరణం సృష్టించాయి భారీ డీజే శబ్దాలు సైలెన్సర్లు తీసివేసిన బైకులతో నిర్వహించిన ర్యాలీలు పలు చోట్ల గొడవలకు దారితీశాయి సాధారణంగా కోనసీమ ప్రాంతంలో వివిధ కులాలు సినిమాల హీరోల అభిమానుల మధ్య సున్నితమైన పరిస్థితులు ఉంటాయి అందుకే పవన్ అభిమానులు కట్టు తప్పితే అంతిమంగా అది పార్టీకి నష్టం చేస్తుందని తలలు పట్టుకుంటున్నారట నాయకులు ఒక దశలో కొత్తపేట జనసేన ఇన్ఛార్జి బండారి శ్రీనివాస్ పవన్ అభిమానుల మీద కేసులు పెట్టాలని పోలీసులను కోరడంతో ఇరు వర్గాల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి అలాగే పలు చోట్ల జనసేన నేతలే స్వయంగా అభిమానులపై కేసులు పెట్టించడం రెండు వర్గాల మధ్య దూరాన్ని మరింత పెంచిందని అంటున్నారు జనసేన ఆవిర్భావం నుంచి తమ అధినేత ఎలాంటి కార్యక్రమానికి పిలుపునిచ్చినా కోనసీమ నుంచి వేలాది మంది అభిమానులు స్వచ్ఛందంగా తరలివెళ్లేవారు సాధారణ రాజకీయ పార్టీల కార్యకర్తలకు భిన్నంగా వీళ్ళు నియోజకవర్గ ఇన్ఛార్జీల నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా సొంత ఖర్చులతోనే వెళ్ళి వచ్చేవారు ఇదే ఇప్పుడు నాయకుల్ని కంగారు పెడుతుందట వాళ్లను వదిలేస్తే లేనిపోని వివాదాలతో పార్టీని ఇరుకున పెడుతున్నారు అలాగని చూస్తూ చూస్తూ అంత అభిమానం ఉన్న వాళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టి దూరం చేసుకోలేం కదా ఏంట్రా బాబు హతవిధి అంటూ తలలు పట్టుకుంటున్నారట కోనసీమ జనసేన సీనియర్స్ అందుకే కాలమే సమాధానం చెప్తుంది అంటూ ఎక్కువ మంది చూస్తూ ఉండిపోతున్నట్లుగా చెప్పుకుంటున్నారు మరోవైపు తమకు గట్టి బలం ఉన్న చోట కోనసీమ జిల్లాలో ఇతర అధ్యక్షులు పార్టీల తరహాలో జనసేన జిల్లా అధ్యక్షుడు లేదా సమర్థవంతమైన నాయకుడు లేకపోవడం కూడా ఒక మైనస్ అన్న అభిప్రాయం వ్యక్తం అవుతుందట పవన్ అభిమానుల వివాదాస్పద చర్యలకు అది కూడా ఓ కారణంగా చెప్పుకుంటున్నారు ఈ పరిణామ క్రమంలో ఇప్పుడు పవన్ అభిమానులు నిర్వహించే కార్యక్రమాలు